పులివెందుల్లో పరిస్థితి ఏ విధంగా తయారైందంటే, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ రౌడీలు, గూండాలు గ్రామాల్లోకెళ్ళి దళిత మహిళల దగ్గర ఉన్నటువంటి ఓటర్ స్లిప్లు లాగేసుకోవడానికి ప్రయత్నించారు. పులివెందుల మండలంలో అన్ని చోట్ల ఇదే పరిస్థితి. కొన్ని వందలాది మంది టీడీపీ గూండాలు, రౌడీలు పులివెందులో ఈ పరిస్థితిని ఏర్పాటు చేశారు. అయితే ఈరోజు ఒక దళితుల ఉన్నటువంటి గ్రామంలోకి వెళ్ళి ఓటర్ స్లిప్లు మాకు ఇవ్వండి అని లాక్కొని పోయినప్పుడు దళిత మహిళలందరూ తిరగబడటంతో ఏమీ చేయలేని పరిస్థితుల్లో టీడీపీ నాయకులు, గూండాలందరూ పరిగెత్తాల్సి వచ్చింది. ఎక్కడైనా అన్యాయం జరుగుతున్నప్పుడు మనం తిరగబడితే పరిస్థితి ఇలాగే ఉంటుంది. దౌర్జన్యం చేయాలి, దౌర్జన్యంగా మేము ఓట్లు వేసుకోవాలి అంటే ఈరోజు పులివెందుల్లో దళిత మహిళ మహిళల్నే నిదర్శనంగా తీసుకోవాలి. ముఖ్యంగా ఇది ఒక గుణపాఠంలాగా తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ ఆలోచన చేయాలి. ఓటింగ్ అనేది ప్రజాస్వామ్యంలో ప్రశాంతంగా జరపడానికి ప్రయత్నించాలి, కానీ అలా కాకుండా రౌడీలు, గూండాలను పెట్టి మా ఇష్ట ప్రకారం మేము చేసుకుంటాం, పోలింగ్ నిర్వహించుకుంటాం, మేము గెలిచామని ఎన్నుకుంటాం, మా ద్వారానే మేము అంతా మేమే అనుకుంటే మాత్రం ప్రజాస్వామ్యంలో ఇది కరెక్ట్ కాదేమో.